ప్రకాశం బ్యారేజీ నుంచి భారీ స్థాయిలో వరద వస్తుండటంతో కృష్ణానది దిగువ ప్రాంతం అప్రమత్తమైంది. తీరాన్ని ఆనుకుని ఉన్న గ్రామాల్లో ఆందోళన నెలకొంది. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ గుంటూరు జిల్లా కొర్రిపాలూరు నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు రాకేష్. కృష్ణానది మహోగ్ర రూపం దాల్చింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి 11 లక్షల క్యూసెక్కులు పైగా వరద నీరు దిగువకు వస్తుంది. దీంతో పల్నాడు, గుంటూరు, బాపట్ల ఈ మూడు జిల్లాల పరిధిలో కృష్ణా తీరం వెంట ఉన్నటువంటి గ్రామాల్లో ప్రజలందరూ కూడా బిక్కుబిక్కు అంటూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా లంక గ్రామాల్లో పరిస్థితి దారుణంగా ఉంది. కొల్లిపర మండలం కావచ్చు, లేకపోతే కొల్లూరు మండలము, అలాగే తుళ్ళూరు మండలము, ఈ మూడు మండలాల పరిధిలో దాదాపు 20కి పైగా లంక గ్రామాలు ఉన్నాయి. ఈ లంక గ్రామాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. నిన్నటి నుంచి కూడా అక్కడి ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికార యంత్రాంగం చర్యలు చేపడుతున్నారు. అయినప్పటికీ కూడా లంక గ్రామాల నుంచి ప్రజలు ఎవరు కూడా బయటకు వచ్చేందుకు సుముఖంగా లేరు. తాము ఇక్కడే ఉంటామని చెప్పేసి, ఎందుకంటే ఆ పశువులు అవన్నీ కూడా అక్కడే ఉంటాయి కాబట్టి పశువులు, గొర్రెలు ఇవన్నీ వాటిని ఉంచుకొని అక్కడే ఉంటామని చెప్పేసి అంటున్నారు. అలా నిన్న రాత్రి పెదలంక నుంచి దాదాపు 200 పశువులు కృష్ణానదిలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. మొత్తం చాలా ప్రమాదకరంగా అయితే ప్రస్తుతం కృష్ణానది ప్రవహిస్తూ ఉంది. మనం గుంటూరు జిల్లా కొల్లిపర మండలం బొమ్మవానిపాలెం సమీపంలో మనం ప్రస్తుతం ఉన్నాము. మొత్తం ఇదంతా కూడా కృష్ణానది. మామూలుగా అయితే ఇది మనం కరకట్ట వెంట ఉన్నాము. ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ అవతల మాత్రం నది ప్రవహిస్తూ ఉండేది. కానీ ఇప్పుడు ఈ వరద ఉధృతి కారణంగా మొత్తం కరకట్ట వరకు కూడా నీరు వచ్చింది. ప్రస్తుతం కరకట్టకు 4 అడుగుల లోతులో నీరు ప్రవహిస్తూ ఉంది. ఇది అత్యంత ప్రమాదకరంగా కూడా చెప్తున్నాం. గతంలో ఎప్పుడు కూడా ఇంత ప్రమాదకర స్థాయిలో కృష్ణానదిలో వరద చూడలేదని చెప్పేసి కూడా స్థానికులు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. 2009-10లో వచ్చినటువంటి వరదల్లో అప్పుడు 10 లక్షల పైగా 10 లక్షల క్యూసెక్కుల పైగా నీరు వచ్చింది. కానీ ఇప్పుడు ఈసారి 11 లక్షలు దాటింది, 12 లక్షలు కూడా దాటేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అధికార యంత్రాంగం చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం ఈ కృష్ణానది కరకట్ట వెంట ఉన్నటువంటి పంట పొలాలను కూడా పూర్తిగా వేలాది ఎకరాల్లో నీట మునిగిపోయి మనకన్నీ కూడా కేవలం తలలు మాత్రమే కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు. మనతో పాటు కొంతమంది ఈ స్థానికంగా ఉన్నటువంటి రైతులు వీరందరూ కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటే ఎలా పంట నష్టం జరిగింది ఏంటి?
పక్క ఊళ్ళో ఉండయి, ఈ కృష్ణానది కాకుండా ఆ దరి ఊళ్ళో ఉండయి. పొలం అంతా మాదే. ఈ నది వచ్చింది, కొట్టుకుపోయింది. పైర్లు ఏలాది పైర్లు పోయినాయి, ఎకరాలు పోయినాయి. దానికి ఒక్కదానికి ఈ కట్ట కింద చూస్తారు కదా, ఆ దరిని చూస్తారు మమ్మల్ని. దాన్ని ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని చేయాలి గవర్నమెంట్.
ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడన్నా చూశారండి ఇలాంటి వరద? ఏంటి
చూడలేదండి, ఇంతవరకు చూడలేదండి. ఇప్పుడే చూసాము. ఇప్పుడు ఇంత పొలం నష్టం ఈ సంవత్సరమే జరిగింది మాకు.
ఏమండి మీరు చూస్తున్నారు ఈ వరద వృద్ధి ఎట్లా ఉంది, ఈ పంటలకు అట్లా ఎలా నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది?
98లో వచ్చింది కానీ ఇంత రాలేదండి. ఇప్పుడు వచ్చినంత వరద అసలు ఎప్పుడు రాలే. అమ్ము ఉన్నారు, లంకల్లో ఉన్నారు జనం. మరి వాళ్ళు డాబాల మీద ఉన్నారంట. మరి వాళ్ళకి తిండి కానీ మరి ఏదైనా పాలు కానీ మొత్తం చేరుతున్నారంట. అంతవరకు తెలిసింది అది.
ప్రమాదం కదా మరి అట్లా ఉంటే
మరి ప్రమాదమే. ఈ కరకట్ట ఇంకా 4 అడుగులు అంటున్నారు. ఈ 4 అడుగులు మునిగిపోతే మరి వాళ్ళు మునిగిపోతారు కదా. అది అంతవరకు.
ఇది చాలా చాలా ప్రమాదకర పరిస్థితి ఉన్నట్టుగానైతే స్థానికంగా చెప్తున్నారు. కానీ లోపల లంకర గ్రామాల్లో ఉన్నవారైతే వారు బయటికి తాము రామని చెప్పేసి అధికారుల ముందు విముఖత వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తమ ఇల్లు మునిగిపోతాయనేటువంటిది కావచ్చు, లేకపోతే అక్కడ పశువులు అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా మునిగిపోతాయనే ఒక భయంతో వారు బయటకు వచ్చేందుకు నిరాకరిస్తున్నారు. వారిని ఒప్పించేందుకు పోలీసులు అధికారులు అయితే వారి వైపు నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్టీఆర్ఎఫ్ బృందాలు కూడా ఈ ప్రాంతాలకు చేరుకున్నాయి. ఆ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కావచ్చు, వారికి అవసరమైనటువంటి ఆహారం, ఇతర సౌకర్యాలు అన్నీ కూడా అందించేందుకైతే ప్రభుత్వం అధికార రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగము వీరందరూ కూడా చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. అయితే చాలా ప్రమాదకర పరిస్థితులు ఉంటే మనం చెప్పుకోవచ్చు. మరోవైపు పక్కన బాపట్ల జిల్లా పరిధిలో ఉన్నటువంటి కొల్లూరు మండలం అరవిందవారి సమీపంలో కృష్ణానది నక్కపాయకు గండిపడింది. మొత్తం అక్కడి నుంచి వరద నీరు కూడా సమీప ప్రాంతాలను కూడా ముంచెత్తింది. ఆ ప్రాంతంలో కూడా వేలాది ఎకరాల పంట మునిగింది. అలాగే మొత్తం ఆ కొల్లూరు మండలంలోనే కొల్లూరు మండలం, భట్టిప్రోలు మండలాల్లో దాదాపు 20 పైగా లంకలు ఉన్నాయి. ఆ లంకలన్నీ కూడా ప్రస్తుతం జల దిగ్బంధంలోనే ఉన్న పరిస్థితి. అక్కడి నుంచి నిన్న రాత్రి చాలా మందిని పునరావాస కేంద్రాలకు కూడా అధికారులు తరలించారు. మరికొంతమంది మాత్రం లోపలే ఉండిపోయారు. వారిని తీసుకొచ్చేందుకు కూడా అధికార యంత్రాంగం పడవల ద్వారా వారిని సురక్షితంగా తీసుకొచ్చేందుకైతే చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉందని చెప్పొచ్చు. మొత్తం తీర ప్రాంతం అంతా కూడా ఇంత భారీ స్థాయిలో వరద వచ్చిన తరుణంలో మొదటిసారిగా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే గతంలో ఎప్పుడైనా వచ్చిండొచ్చు కానీ బట్ ఇంత స్థాయిలో 12 లక్షల క్యూసెక్కుల మేర దాదాపుగా వస్తున్న పరిస్థితుల్లో ఇంత భారీ వరదనైతే తాము ఎప్పుడు కూడా చూడలేదు అని చెప్పేసి కూడా ఈ తీర ప్రాంత ప్రజలైతే చెప్తున్నారు. పంటలకైతే మాత్రం ఏ ఒక్క పంట కూడా మిగిలేటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపించలేదు. ఈ వృద్ధి ఆ స్థాయిలో ఉంది. ప్రస్తుతం అయితే అధికార యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అంతా కూడా ప్రజల ప్రాణ నష్టం తగ్గించేందుకు మాత్రమే పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ఎవరు కూడా ఆ ప్రాంతాల్లో ఉండొద్దు, వాళ్ళందరూ కూడా బయటకు తీసుకొని రావాలని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఏ ఊరు, ఏంటి, ఇప్పుడు ఎట్లా ఇలాంటి వరద ఎప్పుడైనా చూసారా, ఎలా ఉంది ప్రమాదకర పరిస్థితి?
అన్నవరం గౌడుపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు.
ఎట్లా ఉంది లోపల?
పొలాలన్నీ మునిగిపోయినాయి. ఇక్కడ రైతులను పట్టించుకోవాల్సింది బాబు గారు. అంతకుముందు ప్రభుత్వంలో వానలు రాలేదు, వానలు రాలేదు అన్నారు. బాబు గారు వస్తే వానలు రావు అన్నారు. వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినా నాకు ప్రాబ్లం లేదు, మాకు మా చేలు పోయినా బాధ లేదు. అయినా బాబు గారు మాకు ఒక సాయం చేయాలి అంతే. అది
ఇప్పుడు లోపల ఎట్లా ఉన్న వాళ్ళు ఎట్లున్నారు? బొమ్మ
లోపల ఉన్న వాళ్ళని చేరేస్తున్నారండి. అది పడవల ద్వారా చేరేస్తున్నారు.
పడవలు
అది
రావట్లేదంటే ఎందుకు లోపల వాళ్ళు?
వాళ్ళ ఇష్టం అండి. అది పార్టీ తరఫున రావట్లేదేమో, పార్టీ తరఫున రారేమో.
పార్టీ తరఫున అట్లనా?
అది కూడా ఉందా దీంట్లో కూడా?
రారేమో, ఉంటే ఉండండి. అది
అంటే నీళ్ళు వాళ్ళకు ఫుడ్ అయిన పంపిణీ చేశారు అధికారులు?
ఫుడ్ పంపిణీ అన్నీ పంపించేశారు రాత్రి, పంపించేశారండి.
పంపించేశారా?
కానీ బాబు గారు ఒక సాయం చేయాలి మాకు. ఈ జగన్ ప్రభుత్వంలో మట్టుకి మాకు ఏమీ ఒక్క రూపాయి కూడా రాలేదు.
అది వద్దులే,
దీనికి మట్టుకి నేను ఖండిస్తాను. నేను బాబు గారు ఎక్కినప్పుడు నీళ్లు రావు, వానలు రావు అన్నారు.
వద్దులే, అదంతా
చెప్తున్నానండి, చెప్పాలా?
అది ఇది కృష్ణానది ప్రాంతంలో పరిస్థితి. వరదంతా కూడా చాలా తీవ్రంగా ఉన్న ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక విధమైనటువంటి భయాందోళనలు కూడా ఉన్నారు. అయితే వారిని సురక్షిత ప్రాంతాలు తరలించుకైతే అధికార యంత్రాంగం అయితే తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Kollipara, Guntur జిల్లా.